శనార్థ ఇంకేత శనార్థ నీ పాడగాని ఏం కూర అనుకున్నావే? మటన్ అనుకున్నావా, చికెన్ అనుకున్నావా? జర ఎత్తావా నాకు? ఈ పాడగాని ఆకలి అవుతుంది. అయ్యో జర ఏరాదే నీ కూరగాయలు పాడగాయలు కూరగాయలకు తక్కువ రేటు ఉందారా? ఇంత ఎల్లిపాయ కారం నూరుకొని తింటున్నా. కమ్మా పాడింది ఎల్లిపాయ కారం నీ పాడగాని తిన్నా కొద్ది మంచిగా ఉడుకుడుకు పో, మంచిగా పోతుంది నీ పాడగాని తిన్నా కొద్ది. రోజు ఎల్లిపాయ కారమే తినాలి. అవ్వా గింత కమ్మ ఉంది ఎల్లిపాయ కారం. అవ్వా ఎంత మంచిగా పోతుంది తిన్నా కొద్ది. నాశకారం మోపైన ఎల్లిపాయ కారం పాడాలి ముసలి పేగులు నాశనం కావా? ముసలి పేగులు నాశనం అయిపోతాయి. ఇప్పుడు సంబరపడుతున్నావు తినుకుంటా కానీ తర్వాత పేగులని ఖరాబ్ అవుతాయి నీ పాడాలి. లేని బీమారు మోపవుతాయి. నీ నీ అంత నీ అంత గబ్బోడు ఎవరు లేడు. పైసలు బాగా ముల్లె ముల్లె కాసు ముల్లె కాసుతనం బాగుంది నీ దగ్గర. మంచిగా చికెన్ మటన్ తెచ్చుకొని తినచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు మూడు నాలుగు రోజులు మంచిగా సుక్క వండుకొని, నూనె పోసుకొని మంచిగా వండుకొని తినచ్చు దగ్గరికి వండుకొని. ఎవరికి అయిపోతుంది నీ కడుపును కూడా తింటలేవు నీ పాగాను. నాశనం చేసుకోవద్దు పేగులన్నీ. నీకెవరు చెప్తుంటావో నీ పాగాను. ఎన్ని పైసలు వచ్చినా మారతలేపోద్ది. గదే నీ ప్రకారం తింటాను వాడిది. ఎవరు చెప్తుంటావు నువ్వు ఇక?